ముందుగా నేను ఈ భూమిని, ఆకాశమును, వాటి మధ్యనున్న సమస్తాన్ని, సూర్య చంద్ర నక్షత్ర మండలాలను మరియు ఈ సమస్త సృష్టిని సృష్టించిన సృష్టికర్తకు కోటాను కోట్ల ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కోటాను కోట్ల కృతజ్ఞతాస్తులు తెలియజేస్తున్నాను. మరి ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, నేను గత వీడియోలలో బైబిల్ బోధలకు బోధనలకు సంబంధం లేని క్రైస్తవులు అంటూ వీడియోలు చేయడం జరిగింది. మరి ఈ వీడియోలో ప్రత్యేకంగా మరి వాస్తవం ఏమిటి, అవాస్తవం ఏమిటి అనేది తెలియజేయడానికి నేను వచ్చాను. ఇది కొటేషన్ ఏంటంటే, మోస మోసం చేసేవాడికన్నా మోసపుచ్చేవాడికన్నా మోసపోవడమే అత్యంత ప్రమాదకరం. ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మరి ఒకసారి ఈ వీడియో నేను పెట్టిన టైటిల్ ఏంటంటే, మోసం చేసేవాడికన్నా కూడా మోసపోవడం అత్యంత ప్రమాదకరమైన విషయం అన్నమాట. అయితే ఈ ఈ టైటిల్ ఎందుకని పెట్టానో నేను ఈ వీడియోలో పూర్తిగా మీ అందరికీ తెలియజేస్తాను. చూడండి ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, ఇప్పుడు నేను చెప్పే ప్రతి విషయాన్ని మీరు గమనించాలి. మీరు తిరిగి అవసరమైతే నాకు కామెంట్ రూపంలో ప్రశ్నించండి. ఇందులో ఏమైనా అవాస్తవాలుంటే మనం ఒకరినొకరు పరిశీలన చేసుకుంటూ ముందుకు వెళదాం. అంటే ఏదో ఎవరికి నచ్చిన బోధ వారు చేసుకుంటూ ఎవరికి నచ్చిన విధంగా వారు జీవించడం అంటే మరి అది పెద్ద గందరగోళాన్ని సృష్టించింది. అలా కాకుండా సత్యాన్ని అన్వేషించండి, సర్వసత్యాన్ని అన్వేషించండి. ఎందుకని మనం క్రైస్తవులందరూ కూడా ఒకటే బైబిల్ చదువుతున్నారు, మరి రకరకాల విశ్వాసాలు ఎందుకు సమాజంలో చోటు చేసుకున్నాయి? మరి ఇది చాలా ప్ర ఖచ్చితమైన విషయమా కాదా? తెలుసుకోవాల్సిన విషయమా కాదా? ఎందుకని ఇన్ని రకాల సమాజంలో ఇన్ని రకాల విశ్వాసాలు చోటు చేసుకున్నాయి అంటే ఒక్కొక్కరి దగ్గర కూడా ఒక నిర్దిష్టమైన సమాధానం ఉండదు. ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మరి ఏదైతే విషయాలను నేను ఇక్కడ తెలియజేస్తానో ఈ విషయాల ద్వారా సత్యాన్ని అందరూ గ్రహిస్తారని కోరుకుంటూ మనం మరి వీడియోలోకి ముందుకు వెళ్దాము. అయితే కొన్ని విషయాలు నేను తెలియజేస్తాను. ముందుగా ఈ ప్రపంచంలో కొన్ని విషయాలు మనందరికీ తెలిసిన విషయం, కొన్ని విషయాలు ఉంటాయి. వాటిలో సత్యం ఉంటే అసత్యం ఉంటుంది, ధర్మం ఉంటే అధర్మం ఉంటుంది, నీతి ఉంటే దుర్నీతి ఉంటుంది, న్యాయం ఉంటే అన్యాయం ఉంటుంది, క్రమం ఉంటే అక్రమం ఉంటుంది. మరి చిన్న మందు ఉంటే పెద్ద మందు ఉంటుంది, వెలుగుంటే చీకటి ఉంటుంది.
దుర్మార్గం ఉంటే సన్మార్గం ఉంటుంది, ఇరుకు మార్గం ఉంటే విశాల మార్గం ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా ఉన్నాయా లేకపోతే ఏదో నా సొంత మాటలు చెప్తున్నానా అంటే మిమ్మల్ని మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎందుకంటే మంచి ఉంటే చెడు ఉంది, నిజం ఉంటే అబద్ధం ఉంది, రాత్రి ఉంటే పగలుంది. మరి అదే విధంగా ఈ ప్రపంచంలో సత్యం అనేది ఉంటే అసత్యం అనేది ఉంటుంది ఖచ్చితంగా. మరి అయితే ఈ వీడియోలో నేను చెప్పిన విషయం ఏంటంటే, మోసపుచ్చే వాడికన్నా మోసపోవడం అత్యంత ప్రమాదకరమని మాట్లాడడం జరిగింది. అయితే ఈ విషయాన్ని చెప్పే ముందు ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయము ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు వరకు వచనాలు చదువుదామని కోరుకుంటున్నాను. చూడుడి, నేడు మీ మధ్య దీవెనను శాపమును పెడుతున్నాను. ఏముందంటండి? చూడుడి, నేడు మీ మధ్య దీవెనను శాపమును పెడుతున్నాను. అయితే ఇందులో గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఏముందంట? దీవెన ఉందంట, శాపం కూడా ఉందంట. మరి మరి దీవెన అంటే ఏంటో శాపం అంటే ఏంటో తెలుసుకుందాం. మరి ఒకవేళ యెహోవా ఆజ్ఞలను వినిన ఎడల మనకు దీవెన కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది. ఒకవేళ యెహోవా ఆజ్ఞల్ని తృణీకరించిన ఎడల శాపము కలుగుతుంది. యెహోవా ఆజ్ఞాపించిన మార్గమును నడక నడవక మనకు ఇష్టం వచ్చిన మార్గమున నడిచినట్టు శాపము కలుగును. ఏమండి, యెహోవా తండ్రి ఆజ్ఞాపించిన మార్గంలో నడవకుండా మనకి ఇష్టం వచ్చిన మార్గంలో నడవడమే శాపం. యెహోవా ఆజ్ఞల ప్రకారం జీవించడము దీవెన, ఆశీర్వాదకరం. మోసం చేసేవాడికన్నా కూడా మోసపోవడం అత్యంత ప్రమాదకరము. నేటి క్రైస్తవ సమాజంలో చూసుకున్నట్లయితే ఎవరేం చెప్పినా నిజమే అని నమ్మేస్తున్నారు. ఏమండి, ఏ అయ్యగారు ఏం చెప్పినా నిజం నమ్ముతున్నారు, ఏ అమ్మగారు ఏం చెప్పినా నిజం నమ్ముతున్నారు, ఏ బోధకుడు ఏం చెప్పినా నమ్ముతున్నారు, నిజం నమ్ముతున్నారు, ఏ సువార్థికుడు ఏం చెప్పినా నమ్ముతున్నారు, ఏ సంఘ కాపరి చెప్పినా సరే అదే సత్యం నమ్ముతున్నారు. మరి దేవుడు బైబిల్ గ్రంథంలో ఏమని చెప్పాడు? చూడుడి, నేడు మే నేను మీ మధ్య దీవెనను శాపమును పెడుతున్నాను అన్నాడు. ఏమండి, మీకు ఆల్రెడీ చెప్పాను, మీ మనసును ప్రశ్నించాను నేను. రాత్రి ఉంటే పగలుంటుంది, పగలుంటే రాత్రి ఉంటుంది, చీకటి ఉంటే వెలుతురు ఉంటుంది, వెలుతురు ఉంటే చీకటి ఉంటుంది, నిజం ఉంటే అబద్ధం ఉంటుంది, అబద్ధం ఉంటే నిజం ఉంటుంది. అలాగే సన్మార్గం ఉంటే దుర్మార్గం ఉంటుంది, దుర్మార్గం ఉంటే సన్మార్గం ఉంటుంది.
అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు మన మధ్యలో ఏది దీవెనో ఏది శాపమో మనం తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాము. ఎందుకంటే నేడు క్రైస్తవ సంఘాలు ఒకటే బైబిల్, అరవై ఆరు పుస్తకాల బైబిల్నే చదువుతున్నారు క్రైస్తవ సోదరులందరూ కూడా. ఈ అరవై ఆరు పుస్తకాల బైబిల్ని మాత్రమే చదువుతున్నారు. ఈ అరవై ఆరు పుస్తకాల బైబిల్ని చదివే క్రైస్తవులు అందరూ కూడా ఒకే సంఘంగా ఉన్నారా? వారు ఒకే రీతిలో నడుస్తున్నారా? ఒకే మనస్సును కలిగి ఉన్నారా? ఏకసంఘంగా ఉన్నారా? అంటే ఏకసంఘంగా లేరు, ఒకే మార్గంలో నడవడం లేదు. ఎవరికి ఇష్టం వచ్చినటువంటి మార్గం వారు నడుస్తున్నారు, ఎవరికి ఇష్టం వచ్చినటువంటి విశ్వాసం వారు కలిగి ఉంటున్నారు. అయితే ఎందుకని ఇటువంటి పరిస్థితి ఏర్పడింది? ఇటువంటి పరిస్థితి ఎందుకు ఏర్పడిందంటే, ఈ క్రైస్తవ విశ్వాసులందరూ కూడా ఎవరిని అనుసరిస్తున్నారు అంటే వారి సంఘ కాపరినో, అయ్యగారినో, అమ్మగారినో, లేదా బోధకుడినో, సువార్థికుడినో, సంఘ కాపరినో మాత్రమే వాళ్ళు అనుసరిస్తున్నారు, నమ్ముతున్నారు. వారు ఎలాంటి వారు అంటే, బైబిల్ గ్రంథం ఒక మాట చెప్పింది. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము పదిహేనవ వచనం. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకనిని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతను మీకంటే రెండింతలు నరకపాత్రునిగా చేయుదురు. ఇక్కడ వీళ్ళ ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ఒకరిని వాళ్ళ మతంలో కలుపుకోవడానికే వాళ్ళ ప్రధానమైన ఉద్దేశం. ఏదో రకంగా క్రైస్తవ్యంలోకి మనిషి దూరాలి, క్రైస్తవ్యంలోకి మత మార్పిడి జరిగిపోవాలి. కానీ రేపు శిక్ష వచ్చినప్పుడు ఏమవుతుంది? అతను రెండంతలు నరకపాత్రుడు అవుతాడు. అమాయక క్రైస్తవ విశ్వాసులారా, అమాయక క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మీరందరూ కూడా ఎలాంటి మోసానికి గురయ్యారు అంటే, అద్భుతాలు జరుగుతాయి, మహిమలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతాయి అనే మోసాల ఊబిలోకి మీరందరూ కూడా వెళ్ళడం జరిగింది. ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మరి ఇక్కడ ఏం చెప్పడం జరిగింది? యెహోవా దేవుడు నేడు మేము మీ మధ్య దీవెనను శాపమును పెడుతున్నాను. ఈ దీవెనకు శాపముకు కన్నా అర్థం ఏమిటో చెప్తాను వినండి.
ఈ దీవెన అనేది ఏంటంటే, యెహోవా ఆజ్ఞల ప్రకారం జీవితం గడిపినట్లయితే మనకు జీవితంలో దీవెన ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది. మరి ఇది ఎలాంటి వాళ్ళకి లభిస్తుంది ఈ మార్గము? ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించలేడని మీతో నిశ్చయముగా చెబుతున్నానని యేసుక్రీస్తు వారు అంటారు. అంటే కొత్తగా జన్మించడం అంటే ఏంటి? అంటే వాడికి మత పిచ్చి ఉండకూడదు, వాడికి మరి మత పిచ్చి ఉండకూడదు, కులం పిచ్చి ఉండకూడదు. మరి అంతేకాకుండా వాడికి ఒక స్వార్థం అనేది ఉండకూడదు. వాడికి సత్యాన్ని అన్వేషించేవాడై ఉండాలి, అసత్యాన్ని తృణీకరించేవాడై ఉండాలి. అలా కాకుండా ఏదో ఒక ఆశతో, ఏదో ఒక ఉద్దేశంతో, ఏదో ఒక కోరికతో, ఏదో ఒక మత పిచ్చితో, ఏదో ఒక కులం పిచ్చితో మరి నేను బాప్తిసం తీసుకున్నానంటే అటువంటి వారికి దీవెన దొరుకుతుందా? అటువంటి వారికి నిస్సందేహంగా శాపమే దొరుకుతుంది. ఎందుకనంటే వారు ఆ కోరికలు వెంబడబడి ఆ స్వస్థతల కోసం, ఆ లేకపోతే మహిమల కోసం, ఆ అద్భుతాల కోసం, ఆ మహత్కార్యాల కోసం వీరు క్రైస్తవ్యాన్ని స్వీకరించడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో వాస్తవంగా వీరికి సత్యం తెలిసిద్దా అంటే సత్యం తెలియదు. అందుకే నేడు క్రైస్తవ సమాజంలో పదిహేడు వందల ఇరవై ఆరు శాఖలు, ఒకే బైబిల్ని చదువుకున్నటువంటి క్రైస్తవులందరూ కూడా రకరకాల శాఖలుగా చీలిపోయారు. కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఒక అందమైన మాట ఉంటుంది. పదకొండవ కీర్తన మూడవ మాట ఉంటుంది వచనం, పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయుదురు? ఏమండి, పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయుదురు అంటే చూడండి ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, ఇక్కడ పునాదులు అంటే ఏమో కాదు, మన సంఘపు విశ్వాసుల, మన క్రైస్తవ సంఘపు, మన క్రైస్తవ మతపు మూల విశ్వాసం ఏదైతే ఉందో దాన్నే పునాది అంటాం మనం. అక్కడ పునాది పాడైపోగా మరి నీతిమంతులు ఏమి చేయగలరు అన్నాడు. పునాదులు పాడైపోవడం ఏమిటి అంటే, పునాదులు పాడైపోవడం ఏమిటంటే, మరి ఈరోజు మనం మరొకసారి బైబిల్ గ్రంథాన్ని పరిశీలించినట్టయితే ఇక్కడ ఈ వేషధారులైన శాస్త్రుల గురించి, పరిసయ్యుల గురించి ఏముంటుందంటే, మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదియవ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి.
ఇప్పుడు ఈ పరిసయ్యులు, ఈ శాస్త్రులు, ఈ సద్దూకయ్యులు ఎవరు అంటే నేటి కాలపు పాస్టర్లే, నేటి కాలపు అమ్మగారులే, నేటి కాలపు బోధకులే, నేటి కాలపు సువార్థికులే. ఎందుకని మరి నేటి కాలపు బోధకులు, సువార్థికులు, అమ్మగారులు, అయ్యగారు అంటే స్పష్టంగా ఒకటే ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఒకటే బైబిల్ చదువుకుంటున్నటువంటి మనందరం కూడా ఒకే సంఘంగా ఉన్నామా, లేకపోతే ఎవరికి నచ్చిన విధంగా వారు సంఘాలుగా చీలిపోయారా? ఒక మన మనందరూ కూడా, మన క్రైస్తవ సోదరులందరూ కూడా, మన అమ్మగారులు, అయ్యగారులు, మరి పాస్టర్ గారులు అందరూ కూడా పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా నడిపించబడిన వారు అయితే ఈరోజు ఇన్ని రకాల విశ్వాసాలు ఉండవు, ఇంత గలిబిలి గందరగోళం ఉండదు. దేవుడు ఎవరు అంటే ఎవరండి, ఎవరని చెప్తున్నారండి? ఖచ్చితంగా క్రైస్తవులు యెహోవా అని చెప్తున్నారా, యేసుక్రీస్తు అని చెప్తున్నారా, పరిశుద్ధాత్మ అని చెప్తున్నారా, లేకపోతే తల్లి అయిన మరియా అంటున్నారా, లేకపోతే పావురం అంటున్నారా, గొర్రెపిల్ల అంటున్నారా? అంటే దేవుడు అనే విషయంలో మనకి ఒక స్పష్టత లేదు. పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేయుదురు అంటే ఇప్పుడు మరి సంఘం యొక్క విశ్వాసాలన్నీ కూడా పాస్టర్లు, అయ్యగారులు వాళ్ళ యొక్క బోధనలతోనే ముడిపడి ఉన్నాయి తప్ప బైబిల్ గ్రంథ బోధనలతో ముడి లేదు. కాబట్టి ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మరి యేసుక్రీస్తు వారు ఏనాడో తెలియజేశారు. ఏమని తెలియజేశారు? ఏమని తెలియజేశారంటే మార్కు సువార్త, మత్తయి సువార్త సారీ మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఈ విధంగా ఉంటుంది. వారితో ఇట్లనెను, పరలోక రాజ్య మర్మములను ఎరుగుట మీకు అనుగ్రహించబడి ఉన్నది, గాని వారికి అనుగ్రహించబడలేదు. ఏమండి, పరలోక రాజ్య మర్మాలను ఎరుగుట ఎవరికి అనుగ్రహించబడిందంట? అనుగ్రహ ఎవరికి అనుగ్రహింపబడిందంట? ఎవరైతే ఈ నీతిని కలిగి ఉంటారో, ఈ మతం, ఈ కులం, ఈ స్వార్థం ఇవి లేకుండా నీతిగా జీవిస్తారో వారు అబద్ధమాడరు, వాళ్ళు వ్యభిచరింపరు, ఇతరులను మోసం చేయరు, మనుషుల్ని అవసరాల కోసం వాడుకోరు. మరి నిత్యం కూడా వారి వారి నిజాయితీని పరిశీలన చేసుకుంటూ ఉంటారు. అటువంటి వారికే ఈ దీవెనకరమైన మార్గం దొరుకుతుంది. ఒక మతం ముసుగులో ఉండు, లేకపోతే ఇతరులను మోసం చేసుకుంటూ ఇతరుల దగ్గర సంపాదించుకుంటూనో ఉన్న వాళ్ళకి ఈ మార్గం దొరకదు. మరి అయితే ఈ మార్గం ఎలాంటి మార్గం? యేసుక్రీస్తు వారు ఎప్పుడో తెలియజేశారు. ఏమని తెలియజేశారు అంటే, ఈరోజు క్రైస్తవ్యంలో పదిహేడు వందల ఇరవై ఆరు శాఖలు వచ్చాయి కదా, ఇందులో ఒక సంఘం అంటే ఇంకొక సంఘానికి పడుతుందా? ఒక సంఘం యొక్క విశ్వాసం ఇంకో సంఘానికి సరిపోతుందా? సరిపోవడం లేదు. మరి ఇన్ని రకాల విశ్వాసాలు, ఇన్ని రకాల సంఘాలు వచ్చినప్పుడు మరి ఏ సంఘం నిత్య జీవానికి వెళుతుంది అంటే ఒక స్పష్టత లేదు. ఏ సంఘాన్ని అనుసరించే వాళ్ళు ఆ సంఘాన్ని సత్యమని నమ్మడం, కానీ ఆ సంఘం యొక్క మూల విషయాలు బైబిల్ బోధనలకు సముఖంగా ఉన్నాయా లేవా, సరిపోతున్నాయా లేదా అనే పరిశీలన చేసేవారు ఎవ్వరూ లేరు. సామాన్య క్రైస్తవ విశ్వాసులు అసలే పరిశీలన లేరు వారు. ఎందుకంటే ఏదో స్వస్థత జరుగుతుంది, ఏదో మహిమ జరుగుతుంది, ఏదో మనకి లాభం జరుగుతుంది అనే ఉద్దేశంతో వారు రావడం, ఎవలాగో దోచుకోవచ్చు అని చెప్పేసి ఈ పాస్టర్లు, ఈ అమ్మగారులు, అయ్యగారులు, ఈ వేషధారులు అయినటువంటి శాస్త్రులు, పరిసయ్యుల్లాగా నేటి పా నేటి కాలంలో ఈ పాస్టర్ గారులు, ఈ అమ్మగారులు, అయ్యగారులు ఉన్నారు. ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మీ ఎదురుగా మరి దేవుడు దీవెనను పెట్టాడు, శాపాన్ని పెట్టాడు. ఇప్పుడు దీవెన కావాలంటే మనం ఎలాంటి ప్రవర్తన కలిగి ఉండాలో, శాపం ఎలాంటి వాళ్ళకు లభించిద్దో మరి వాక్యం క్షుణ్ణంగా తెలియజేసింది. కాబట్టి ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మోసపోవడం కన్నా మోసపుచ్చేవాడి కంటే మోసపోవడమే అత్యంత ప్రమాదకరమని నేను ఈ వీడియోలో మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి దేవుణ్ణి ఎలా గుర్తించాలి అంటే యథార్థంగా ఆయన తనను గురించి తాను దేవుడని ప్రకటించుకోవాలి, మొదటి విషయం. రెండు, ఆయన ఆరాధనను కోరుకున్నాడు. మూడు, ఆయన అద్వితీయుడు. నాలుగు, ఆయన జనన మరణాలకు అతీతుడు. చివరికి ఆయన అగోచరుడు, అదృశ్యుడు. మరి ఈ లక్షణాలున్న వాడినే దేవుడు అని బైబిల్ గ్రంథం తెలియజేయడం జరిగింది. మరి ఈ లక్షణాలు ఎవరికి సరిపోతున్నాయంటే కేవలం ఒక్క యెహోవా తండ్రికి మాత్రమే సరిపోతుంది. యేసుక్రీస్తు వారికి సరిపోవడం లేదు, పరిశుద్ధాత్మ కూడా సరిపోవడం లేదు. బైబిల్లో ఉన్నటువంటి ఏ వ్యక్తికి ఈ లక్షణాలు సరిపోవడం లేదు. కాబట్టి ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, దీవెనకరమైన మార్గం ఏమిటంటే ఈ భూమిని, ఆకాశాన్ని, వాటి మధ్యనున్న సమస్తాన్ని సృష్టించిన యెహోవా మాత్రమే దేవుడు. ఆయన కేవలం అద్వితీయుడు. ఆయన తనను దేవుడిగా ప్రకటించుకున్నాడు. ఆయన ఆరాధనను కోరుకున్నాడు.
ఆయన అదృశ్యుడు, అగోచరుడు, ఆయన అద్వితీయుడు అనే సత్యాన్ని విశ్వసించడమే దీవెన. కాబట్టి ఈ విషయాలను మీరు గ్రహిస్తారని, మీరు పరిశీలన చేస్తారని, సత్యాన్ని గ్రహిస్తారు అని నేను ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఈ విషయాలను ముగిస్తున్నాను.